హాయ్ చెప్పమా.
హాయ్.
ఇవాళ ఏం చేస్తున్నాం మనము?
ఇవాళ చేపలు, నెల్లూరు చేపలు పులుసు.
Nellore chepala pulusu.
Hi.
Hi. Nellore chepala pulusu చేస్తున్నామా? చేసేద్దాం పద. లోహితమ్మ హాయ్ చెప్పమ్మా.
నమస్కారం అండి.
ఏదే మళ్ళీ నెక్స్ట్ టైం.
పోయి వద్దు, నువ్వు తీసి. హాయ్, ఈరోజు మా అబ్బతో కలిసి చేపల పులుసు చేస్తున్నాం, వచ్చేయండి అంతే.
ఆడికి వచ్చేయమంటావా?
ఏడికైనా పో. అంతే ఇంకేం మరి.
నాన్న, నువ్వు లైట్ అట్ట బాహరా, లైట్ కంటే మామూలుగానే బాగుంది. హాయ్ చెప్పు.
హాయ్.
పల్లవడా? పల్లవి హాయ్. హాయ్ చెప్పు.
కరెంట్ కూడా పోయింది.
ఆ?
నీకేం చెప్పలేండి.
చెప్పు చెప్పు, లోహితమ్మ చెప్పినట్టు చెప్పు. నమస్తే అండి అని చెప్పు.
నమస్తే అండి.
చిన్నమ్మ హాయ్ చెప్పు.
హాయ్ అండి.
హాయ్. ఈరోజు మనం ఏం చేస్తున్నాము?
చేపల పులుసు చేస్తున్నాం.
ఈరోజు అమ్మతో కలిసి చేపల పులుసు, మన నెల్లూరు స్పెషల్ కదా, మన నెల్లూరు స్పెషల్ చేపల పులుసు అయితే చేస్తున్నాం కదా. సరే చేసేద్దాం. చేపల పులుసు కోసం ఎన్ని చేపలు అయ్యా? ఏడు చేపలు ఏటా పోయి తెచ్చాడంట మా ఆయన. ఎన్ని చేపలు చెప్పు? కేజీయా ఈషా? ఎన్ని కేజీయా?
1.5 కేజీ ఉన్నాయి.
1.5 కేజీ ఉంది. రెండు ముందర దీనికోసం చేపల పులుసు కోసం మనమైతే చేపలు కడిగేస్తున్నాం. ఇవి అయితే నెల్లూరు నుంచే ముక్కలు చేపించుకుని వచ్చేసాడు కదా సిద్ధంగా. మనకి పని లేకుండా మీ తమ్ముడు చేపలని నీట్గా కోపించుకొని ముక్కలు చేపించుకొని వచ్చేసాడు. ఏంటంటే
చేపలు తెస్తే ఇంక రాత్రి అవుద్ది.
ఏం చెప్తున్నావు నువ్వా?
3 గంటల నుంచి మొదలు పెట్టి 4 గంటలు.
ముక్కలు చేపుకొస్తే 3 గంటల పైన చేస్తారు కూర.
ముక్కలు చేపించుకుని వస్తేనే 3 గంటల నుంచి చేస్తున్నావా?
ముక్కలు లేకుండా ఉట్టి చేపలు కానీ తెస్తే 7 అవుద్ది.
ఎక్కడ మీ అక్క నెల్లూరు నుంచి రావాలి, ఆ నెల్లూరు నుంచి రాబడలే. అటు పోయిరా పోయింది. కరెంటు కూడా పోయేసింది సమయానికి. బయట ఏమో చినుకులు పడుతున్నట్టున్నాయి. మా ఎమ్మి చూడండి రింగ్ లైట్ పట్టుకొని ఎంత కష్టపడుతుందో మా కోసం. కూడా లైటింగ్ నేను.
చాలు చాలు, నీట్గా.
కరెంటు పోయినాయని నీళ్ళు కూడా రాలా. ఆ?
దాంట్లో వేసుకున్నాను కూరలు.
ఉప్పు వేసి పెట్టేస్తున్నా ముందుగానే, ఉప్పు వేసి పెట్టేస్తున్నాను.
మన నెల్లూరులో చేపలు మార్కెట్ కాడ చేసిచ్చే వాళ్ళు కూడా భలే నీట్గా చేసిచ్చేస్తున్నారు మా.
బాగా చేస్తున్నారు కదా, ఏం
ఏం ఉండడం లే, ఇంట్లోకి చేసుకున్నట్టే చేసేస్తున్నారు. సుగుణ, సునీత ఇవాళ రెస్ట్. చేపలు కడగడం అయితే అయిపోయింది. ఇప్పుడేం చేద్దామా?
ఇప్పుడు పోయి కూరగాయలు కట్ చేసుకుందాం.
టమాటాలు, ఎమ్మికి రెస్ట్ దొరికింది, కరెంట్ వచ్చింది.
టమాటా, ఎర్రగడ్డ.
కరెంట్ లైట్ అయినానా? అబ్బా, ఆ కిచెన్లో లైట్ కూడా వేసేయి. ఇవేం చేస్తుంది ఇంతలో? ఏం చేస్తున్నామా?
చింతపండు.
చింతపండు పిసుకుతున్నా. ఎర్రగడ్డలు టమాటాలు కట్ చేస్తున్నామా? ఎన్ని వేసావు ఎర్రగడ్డలా?
మూడు వేసాను.
మూడు ఎర్రగడ్డలు, టమాటాలు?
టమాటాలు ఐదు.
ఐదు టమాటా.
దీంట్లోకి.
మూడు ఎర్రగడ్డలు, ఐదు టమాటాలు. ఇదేంది ఇది, పునరస మామిడికాయ?
పునరస మామిడికాయ.
బాగుంటది కదా చేపల కూరలోకి.
అదే వేయాలి చేపల కూరలో.
మన చేపల కూరలోకి, మన నెల్లూరు చేపల కూరలోకి పునరస మామిడికాయ పడాల్సిందే.
పడాల్సిందే.
అది పడితేనే రుచి వస్తుంది. సరేలే, వదిలే.
వచ్చిందా కరెంట్?
వచ్చింది. ఇది డోర్ తీయకరు, గాలన్న వస్తుంది మీ అత్తమ్మకి. మీ అత్తమ్మ నిలవలేదు.
ఎర్రగడ్డ వాసన పోద్దేమో, లోపలికి ఏసీ ఉంది కదా.
చింతపండు పిసుకుతున్నావమ్మా? ఏమి ఇన్ని రోజులు వీడియోలోకి రావడం లేదని అందరూ అడుగుతున్నారు, ఏం చెప్తావు వాళ్ళకి? హేమ కూడా ఫోన్ చేసి అడుగుతుందని చెప్తుంటివి. ఆ?
ఏమో అడిగింది.
ఏం చెప్తావు వాళ్ళకి? చెప్పు, నేను నీతో ఇంటర్వ్యూ తీసుకుంటా, చెప్పు. ఆ? ఏమి ఇన్ని రోజులు బామ్మని చూపించడం లేదు మీరు?
బామ్మని, పిల్లిని.
ముందు ముందు ఏమంటే బామ్మని పిల్లిని చూపించారు, ఇప్పుడు ఏమంటే అందరూ వస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు, బామ్మని చూపించడం లేదంటున్నారు. ఏం చెప్తావు వాళ్ళకి?
నా బదులు మా కూతుర్ని, మా కోడల్ని పెట్టాను.
వారసత్వం ఇచ్చాను. అది రాగి పిండి సంగటికి.
ఏందమ్మా అది?
ఉందా ఆడా? ఏడిది?
నాగమ్మ భీమా పంపించినట్టు ఊరి నుంచి.
ఏం రాగులా?
ఆహా, పిండి.
పిండే పంపించిందా?
కవర్ కవర్ అట్టే ఉంది.
ఓరే, చింతపండు ఎంత వేసుంటాం చిన్నమ్మ?
చింతపండు వేసుంటాం కదా.
ఒక 150 గ్రాములు.
150 ఉంటుంది.
చేపలు ఎన్నియా?
చెప్పేదేంది?
తూకం చెప్పా.
ఈసీ.
ఈసయ్యా? అయ్యేంది నాలుగు ముక్కలు ఉన్నట్టున్నాయా?
కోస్తే ఎన్ని వస్తాయా?
ఆహా, నేను నిజంగానే అడుగుతున్నా, నిజంగానే ఈసా? ఈసయ్యా? ఎంత? డబ్బులు ఎంత?
ఈసి ఈ రోజు అయితే ఈసి ప్రస్తుతానికి 250 రూపాయలు.
250.
పెరిగినాయి రేట్లు.
పీస్ అంటే?
వేసేది ఇంకొక
1.5 కేజీ పైన 1,600 ఉంది.
మా నువ్వు ముట్టేనా?
ముట్టి ఇస్తే
ముట్టి కోసేసిన నేను, నాకేం తెలుసు?
ముట్టి కావాలి.
ముట్టి ఇప్పుడు వేసేదా?
ఏసేయి.
బాగుంది.
ఏసేయి, అది ఉడికితే దానికి బాగుంటది. ఇంకొక కాయ కూడా వేస్తావా?
అయ్యమ్మ, పులుపు అయిపోదా?
పులుపు అయిపోద్దా?
చింతపండు చాలా ఉంది.
ఆ, చాలంటావా? పిల్లకాయలు అందరూ, జగదీష్ వాళ్ళు అందరూ వస్తే చేపలు చూడాలంట ఆమె. చూడు బొమ్మ, చూడు బో.
చూడు, చెప్పు.
చూసి చెప్పు.
అబ్బా, ఇక్కడ ఎక్కువ.
సరిపోతుంది.
ఆమె లెక్కది.
ఆ చింతపండు నాలుగు ఇక్కడ ఎక్కువ. ఏదా, మిరప్పొడి ఏదా?
వేస్తా దాంట్లో. మేము అట్టే చేద్దామా?
ఏమో.
ఆ చేత చేపించేయలేమా?
ఆమె చేసేస్తుంది ఒకసారి, నువ్వు చెయ్యి కదా.
ఇదని.
ఏంది అది?
కలుపు చేసి, కలుపు చేసి గబగబా పొయ్యి మీద పెట్టికుండా ఇంతసేపు.
మెంతుల ప్యాకెట్ తీసుకోండి.
తెచ్చింది.
ఇదిగో.
అయ్యే ఇంకెలా అప్పుడు చేసేస్తావు.
కత్తిర ఎక్కడమ్మా?
కత్తిర.
కత్తిరి బయట ఉన్నది. కత్తిరి ఎత్తుకుంటాం.
ఏం చేస్తున్నాము?
మెంతులు, ఆవాలు ఎక్కలు వేస్తున్నా.
చేపల పులుసుకి ఫస్ట్ ఆవాలు, మెంతులు, ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసావా? వాటిని వేపేసి ఒక ప్లేట్లో తీసుకొచ్చేస్తావా?
చిన్నది చిన్నది. దాన్ని కూడా కొరికేస్తుంది చెప్తా.
కొద్దిగా నూనె వేసి, ఎంత వేసావు నూనె?
నూనె 100 గ్రాములు వేసా.
100 గ్రాముల నూనె దాంట్లో.
చిటికెడు ఆవాలు. ఈ ఆడ పట్ట పట్ట అందులో అది వెళ్ళిపోతా.
పట్ట పట్ట వేస్తానని అంట అయ్యా, కాగబడలే. మంట పెట్టు.
పెట్టు.
ఆవాలు కలిపినాయి.
జీలకర్ర, మెంతులు.
జీలకర్ర, మెంతులు. మెంతులు తిరగమాతలో పులుసుకి, ఏ పులుసుకైనా వేసుకోవచ్చు కదా?
ఏ పులుసుకైనా వేయవచ్చు.
ఎర్రగడ్డ వేసాము. పచ్చిమిరపకాయలు కోస్తామంట.
ఉన్నాయా?
ఎంత అయ్యాయి?
బాగుంటుంది.
చేసేదేమో ఒకటే వంట, వేసేది కూడా అయ్యే వేస్తాము, కానీ చేసే విధానం మారుతుంది కదా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా.
అదే.
నేను పులుసు ఉడకబెట్టి వేస్తా.
ఆ?
పులుసు ఉడకనిచ్చి వేస్తా.
పులుసు ఉడకనిచ్చి వేస్తావు. మీ అమ్మ అయితే కలుపు చేసి అమ్మనేస్తుంది.
కలుపు చేసి పెడతా. నువ్వేం చేస్తావా?
నేను ఎడ చేస్తానా? నేను అయ్యట్టు అటు చేస్తాను.
రెండు కలిపి మిక్స్ చేస్తా.
అవును, గబగబా అయిపోవాలనుకో కలుపు చేసేసి చేసేస్తా. సరేలే నిదానంగా చేసుకోవచ్చులే అనుకున్నప్పుడు ఇట్లాగా పులుసు ఉడకబెట్టి వేస్తాను అనమాట. అది ఎట్ట దోస్తే అట్ట చేస్తాం. టమాటాలు వేస్తున్నామా? ఎర్రగడ్డలు వాడిపోయినాయి.
వాడిపోయినాయి.
ఇప్పుడు టమాటాలు వేస్తున్నాము. పసుపు.
సంగ అయిపోద్ది మా.
ముందు వేసేసాం పసుపు, ఆ వీడియో తీలా నేను. పసుపు వేసి అయిపోయింది. ఉప్పు అయిపోయింది, పసుపు అయిపోయింది అనకూడదు అంటమో ఇంట్లోనూ, తెలుసా?
ఉందలే.
ఉప్పు కానీ పసుపు కానీ అయిపోయింది అని అనకూడదంట.
ఏ మిరపకాయలు ఇస్తే త్వరగా.
మిరపకాయలా వేసేద్దాంలే, ఏం కాదులే, ఆమెనైనా వేయచ్చు. ఏ బుడ్డ మిరపకాయలు మీ తమ్ముడు చెట్టులో కోసుకుని వచ్చాడు. అవి బుడ్డ మిరపకాయలు అయినా కానీ అమ్మో చిన్న కారం ఉండవు తల్లి.
బాగుంటాయి కారం అయ్యా. దెయ్యాలతో కూడా వేసాను.
తొడియాలతో కూడా వేసేస్తా. దాంట్లో పులుసు అట్టబోద్ది, ఘాట్లు పెడితే కదా.
పెట్టా పెట్టా, ఘాట్లు పెట్టా.
పెట్టేసావా? అయితే ఎందుకు తీసేసావు అయితే తొడియాలా? నేను చెప్పింది ఘాట్లు మధ్యలోకి ఘాటు పెడితే పులుసు పోద్ది.
ఘాటు పెట్టేసాను.
పులుసు పోద్ది. పులుసు పోతేనే కదా, లేకపోతే కారం. ఈ ముందే కారము. ఏం తొడియాలతోటైనా వేసుకోవచ్చు, తినేది మనమే కదా. మిరప్పొడి ఎన్ని వేసావా? 3 స్పూన్లు వేసేసావా? ఉందిలే, పులుపు కారం బాగా ఉండాలి కదా, చేపల కూర కదా. అందులో నెల్లూరు చేపల కూర అంటే, అవును చేపల కూర అంటే నిద్ర గడిస్తేనే బాగుంటుంది అంట.
ఇప్పుడు కరివేపాకు వేస్తున్నావా? అయినా పచ్చి కరివేపాకు వేస్తే దాని ఫ్లేవరు, టేస్ట్
లాస్ట్‌లో వేసుకోవచ్చు మళ్ళీ.
మిరపకాయలు వేసారా?
వేసింది, వేసింది.
ఇదిగో, ఇవి కూడా వేసి.
అందరూ కరివేపాకు తిరగమాతలో వేస్తే మనం పచ్చి కరివేపాకు డైరెక్ట్‌గా వేస్తున్నాము. టేస్ట్ వెళ్ళిపోయిందా? పులుసు తిడుతున్నాము.
వేసేస్తే అన్ని ఉడికిపోతాయి.
అంతే, అయిపోవాలి. మీ అమ్మ, మీ తమ్ముడు తిడతా ఉండరు, గంటలు గంటలు భలే చేస్తున్నారు మీరు వంట.
అయితే నీళ్ళు కూడా ఒడిచిపోతాయి దీంట్లో.
ముక్కల్లా కడిగి ఇటు పెట్టేసుకుంటే దాంట్లో ఉండే నీసు నీళ్ళంతా, అదే అదంతా ఒడిచిపోతాయి.
ఒడిచిపోతాయి.
ముక్కలు శుద్ధంగా ఉంటాయి.
శుద్ధంగా ఉంటాయి.
ఎట్టయితే ఏమి, ఆ పులుసు తెల్లినాక ముక్కలు వేసుకుంటే గట్టిగా బాగుంటాయి. అది మందర. ఇప్పుడు చూడు నీళ్ళు ఎంత తెల్లంగా వచ్చినాయో, లేకపోతే డైరెక్ట్‌గా వేసేస్తే ఆ నీళ్ళు కూడా అన్ని దాంట్లో పోతాయి. ముక్కలు వేసేసావు, మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తావా?
వేసేస్తా.
అప్పుడే వాసన ఆవాలు, మెంతులు. మామూలుగా ఏదన్నా వంకాయ, ఎండు చేప పులుసులో కూడా తిరగమాతలో మెంతులు వేసుకున్నామంటే, కరివేపాకు డైరెక్ట్‌గా ఇట్లా వేసామంటే స్మెల్ మాత్రం భలే వస్తుంది. వావ్.
మసాలా ఫస్ట్ నేను చేసిన చేపల కూర ఎంతమంది చూసారు? సూపర్ అన్నారు, సూపర్ అన్నారు. ఇంతసేపు చేస్తున్నారు.
ఏందో వాళ్ళ ఇష్టం కదా అదే.
అదే ఇంతసేపు చేస్తున్నారు.
వీడియోని, నా చేపల కూర ఎట్టుందో చూస్తారు.
ఏదో మీ అమ్మ కూతుర్ల బాధ.
చేపల కూర కాడ కదా?
చేపల కూర. అదే, మీ అమ్మ చేపల కూర చేస్తే 90,000 మంది చూసారా?
ఇప్పుడు ఎన్ని వేల మంది వస్తారు? ఇప్పుడు అమ్మ కూతురు సవాల్ ఇదా?
అమ్మ కూతుర్ల సవాల్ మధ్యలో నాకు ఎలాంటి సంబంధం లేదు. బియ్యం ఎందుకుమా? బియ్యం సంగటికా? సంగటి చేస్తున్నాం ఇప్పుడా?
రాగి సంగటి, చేపల పులుసు అదిరిపోద్ది.
సంగటి చేయాల్సిందే చేపల కూర చేస్తే.
ఏమో.
ఈ ఆదివారం.
సంగటి, చేపల కూర.
ఈ ఆదివారమా? ఆ గుడ్లన్నీ మడతలేయండి తల్లే. మడతలేయండి అమ్మా, పని అయిపోద్ది.
ఒరే, ప్రతిరోజు చేసే పనే కదా, ఆదివారం కూడా చెప్పాలి వాళ్ళకే పనే.
ఈయన కూతుళ్ళకి సపోర్ట్ ఈయన.
అంటే రోజు వాళ్ళు కాలేజీ
<laughs>
చేపల కూర గరం మసాలా తాలింపు లేదని తన్నేసాడు నన్ను. ఇప్పుడు నా గొంతు రాకపోయా, లేకపోతే పాటలని పాడతాను.
నాకైతే ఒక ముక్క కూడా అర్థం కాలేదు మా. చూడుమా, సరిపోతాయి నీళ్ళ సంగటికే?
రెండు లోటాలు.
రెండు లోటాలు బియ్యం వేసిందంట.
ఇంక రెండు పోయి.
పోయమ్మా.
ఉడకొద్దు బియ్యం.
బియ్యం ఉడకాల, పిండి ఉడకాల.
పోయినా అన్నం పెట్టు.
పెట్టేసి ఇంకొద్దిగా ఉడకాలా?
కొద్దిగా ఉడకాలి.
ఇంకొద్దిగా ఉడికే లోపల మనం ముందుగా వేయించుకున్న అవి పొడి చేసేసుకుందామా?
సరే.
ఆవాలు, మెంతులు, ధనియాలు.
ధనియాలు. జీలకర్ర.
ఇవైతే ముందుగా వేసి పెట్టుకున్నాయి అయితే, ముందుగా వేయించుకున్నాయి మిక్సీకి వేసేస్తున్నావా? మెదిపిందా? మెత్తంగా పొడి చేసేసుకున్నావా? ఈ పొడిని వేసేస్తున్నావా దాంట్లో? లాస్ట్ కరివేపాకు వేసావా? అయిపోయిందిలేమా. ఈ లోపల కొద్దిగా టీ పెట్టుకుందాం. ఆ గ్యాస్ ఏమో అది మండడం లేదు. మా, ఉప్పు అంటే చూడుమా.
దానికి జ్వరం వచ్చి ఉంటుంది.
ఉప్పు, ఉప్పు చూడు.
ఆ స్టవ్ ఏం మండడం లేదు అది.
దానికి జ్వరం.
జ్వరం దానికి.
వేసావా?
ఇదిగో.
వేస్తుంది మీరు.
ఉప్పు చూసినావా? బాగుందా? చేపల కూర అయిపోయిందమ్మా?
అయిపోయింది.
అబ్బో.
కలర్ బాగా వచ్చింది చూడు.
కలర్ సూపర్గా వచ్చింది. గంటెతో కలబెట్టకూడదు కదా?
ముక్క చెదిరిపోద్ది.
ముక్క చెదిరిపోద్ది. ఇట్టే సల్లంగా తిప్పుకోవాలి. ఆ తిప్పడం కూడా ఒక టెక్నిక్ కదా అదే. ఎట్ట పడితే అట్ట తిప్పకూడదు.
సరే, ఇంక మూత పెట్టేస్తా.
ఇంకా దించేసి అయిపోయింది. మనం కొద్దిగా టీ పెట్టేసుకుందామా? ఎంత అయింది టైం? ఆ? కాదు, నాకే సంబంధం లేదు మీతో, మీరు ఎట్టయినా పోండి అని చెప్పేసి సల్లంగా వచ్చి పుస్తకం పట్టుకుని నా పెద్ద బిడ్డ పాపం కష్టజీవి, కష్టజీవివమ్మ నువ్వు, కష్టజీవివమ్మ తల్లి బిడ్డ. ఆదివారం కూడా నన్ను కుదురుగా ఉండిరా.
ఉండిరు నిజంగానే. పోరు.
ఆదివారం కూడా అల్లాడిస్తున్నారని చెప్పి తిట్టింది తిట్టు తిట్టుకోకుండా తిడుతుంది మా లోహితమ్మ. ఈ గుడ్లన్నీ మడతలేసింది. నువ్వేం చేస్తున్నావమ్మా? ఇల్లు చెంపుతున్నా?
కప్పులో పోసేసేయండి ఇంకా. ఏ ఏ కప్పు? సంగటికి బియ్యం, టీ అయిపోయినాయి ఈ లోపల.
ఎవడన్నా తెలిసినోడు తాగుతుంది.
మేము తాగుతాం.
మేము తాగుతాం.
టీ తాగేదానికి.
చేపల కూర చేసి.
చేపల కూర చేసినా తలకాయ నొప్పి, బిర్యానీ చేసినా తలకాయ నొప్పి, మాకు ఏం చేసినా తలకాయ నొప్పి. మేము టీ తాగాల్సిందే. నీకొద్దా చెప్పు. చాయ్, చాయ్, చాయ్. మా పిల్లకాయలు ఇద్దరు టీ తాగరు, టీ అలవాట్లేదు. పాలు కలుపుకుంటుంది బిడ్డ. కలుపుకోనైనా. రామారా, టీ తాగుదురా. నీళ్ళు తాగుతా.
తాగిన నీళ్ళు. అవి పోయి
బిస్కెట్ ఆడుందమ్మా.
వచ్చే నీళ్ళు కాదు. అది ట్యాంక్ ఫుల్ అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది.
వేడి వేడిగా చేపల కూర, సంగటి కూడా అయిపోయింది కదా? సంగటి కూడా అయిపోయింది. అరిటాకులు కోస్తున్నారు మీరా? వావ్.
పట్టుకో.
అన్నము.
చేపల కూర, గెండి చేపల కూర.
గెండి కదా? జనం లేదు కదా?
జనం లేదు, మగ చేప అది.
మగ చేపలు అయ్యా.
మగ చేపలు.
ఇదిగో రాగి సంగటి వేడి వేడిగా.
బా, వేడి వేడిగా రాగి సంగటి. పొగ కూడా కనిపిస్తుందమ్మో బాగా నేను.
అదెంతలే, చిన్న ముద్దలే, తినేస్తా.
అంతెందుకు అంటున్నావా? అయ్యో.
వరే, చేపల పులుసు, సంగటి చూస్తుంటేనే నోరు ఊరిపోతుందమ్మా, నీళ్ళు ఊరుతున్నాయి నోట్లోన.
కొద్దిగా పెట్టు నాకు.
వావ్. మామిడి ముక్కొద్దులే, మామిడి దబ్బ ఎందుకో, అది అన్నం కాదు కదా, పులుసు ఒక చేప ముక్క అంతే.
అది ఒక్కరోజు అది కాదు.
చేప చాలు నాన్న నీకా?
చాలు, చాలు.
మా అమ్మ తిని.
మీ అమ్మ తిన్నారా? తిని చూసి చెప్పుమా, చేపల కూర ఎట్టుందా? నువ్వు మార్చినమ్మా, ఏం నువ్వా తింటేనే తినాలన్నా.
ఎట్టుందమ్మా?
బాగుంది. బాగుందా? నిజంగా బాగుందా? వీడియో కోసం బాగుందా?
భలే ఉంది, పుల్ల పుల్లగా, కారకారంగా. ఈ పునరసం మామిడి దబ్బ.
ఏమ్మా, ఎట్టుంది నేను చేసిన చేపల కూర?
మీ అత్త చేసిన చేపల కూర అంటే ఎట్టుందమ్మా చెప్పండి.
సూపర్ ఉంది అత్తమ్మ.
నువ్వు చెప్పుమా, బాగుందా?
చెప్పు. నేను చేసిన చేపల కూర 90,000 మంది చూసారు. నేను చేసిన
అదే చెప్తా. ఎంతమంది చూస్తారో చూద్దాం.
ఎంతమంది చూస్తారో చూద్దాం అంటావా?
అంతే.
నేను అదే చెప్తావేమో అనుకున్నా ఇందాక, నువ్వా?
నేను చేసింది ఒక అరగంటలో చేసేసిన. మీరు పొద్దున 9 గంటల నుంచి 3 గంటల దాకా చేసారు అది.
అమ్మా, నువ్వు చేసినట్టు చేయకపోయినా ఒక రకంగా చేసావు, అయినా కానీ బాగుంది. సంగటికి, చేపల పులుసుకి భలే ఉంది. ఎట్టుంది నాయనా? భలే ఉంది అనండమ్మా.
భలే ఉంది. భలే ఉంది.
సరేలే, ఏదో ఒకట్లయ్యా, సంగటో చేపల పులుసునా.
తినేస్తే అయిపోయా.
తిన్నాను బిర్రుగా మనం చెప్తాము.
చెప్పు మొత్తం.
సరే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుమా.
చెప్పు. మా ఛానల్ని.
నువ్వు చెప్పట్లేదంట. ఈ నడుమంతా నిన్ను చాలా మిస్ అయిపోయేసారంట వాళ్ళు.
మిస్ అయిపోయారు.
చెప్పు.
బాయ్.
మా వీడియో ఒక లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపల కూర చేసింది ఏమే మా చిన్నమ్మ. మరి ఆమె కదా చెప్పాలా? చెప్పమమ్మా, చెప్పు.
మా వీడియోకి ఒక లైక్ కొట్టండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ బాయ్.
చేసుకోండి.
బాయ్ అందరికీ, బాయ్. బాయ్. బిర్రుగా తినేస్తాము.